దివ్య సత్ప్రసాద్ ప్రభు వైపు చూస్తూ ఈ స్తుతి గీతము ద్వారా ఆ దేవాది దేవుని మహిమపరచుదాం, కీర్తించుదాం, ఘనపరచుదాం.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో.
ప్రేమించెదం.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, నా పూర్ణ మనసుతో ఆరాధింతున్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పూర్ణ మనసుతో.
నా పూర్ణ మనసుతో ఆరాధింతున్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధన.
ఆరాధన, ఆరాధన.
యేసయ్యా.
నా యేసయ్యా, ఆరాధన, ఆరాధన.
నీకే ఆరాధన.
ఆరాధన, ఆరాధన, నా యేసయ్యా, ఆరాధన, ఆరాధన.
ప్రేమించెదం.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో.
ఎబినేజరే, ఇంతవరకు నన్ను ఆదుకున్న దేవా స్తోత్రం. ప్రభువా, మీకే ఆరాధన, మీకే మహిమ. కలిసి పాడి ప్రార్థించుదాం, ఆరాధించుదాం.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నవే. ఎబినేజరే, ఎబినేజరే,
ఇంతవరకు
ఇంతవరకు ఆదుకున్నవే, ఇంతవరకు ఆదుకున్నవే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో ప్రేమించెదన్, నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్.
పూర్ణ మనస్సుతో స్తోత్రం దేవా. ఆరాధన,
ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన,
నీకే ఆరాధన.
నీకే ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన.
ప్రేమించెదం,
ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతుం ఆసక్తితో.
ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. నా కష్టాలను, నా బాధలను, నా వేదనను గుర్తించే దేవుడవు నీవే యేసయ్యా. ఒక్కసారి నా వైపు చూడమని ప్రార్థించదు. నా కుటుంబ పరిస్థితుల వైపు, నా జీవితం వైపు యేసయ్యా నీ దృష్టిని నా మీద మరల్చమని ప్రార్థన చేద్దాం. ఆరాధనలో ఏకీభవించి చప్పట్లతో, స్తుతి గీతములతో ఆ దేవాది దేవుని ఆరాధించుదాం, పాడి మహిమపరచుదాం.
ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా.
నన్ను చూచావే యేసయ్యా,
ఎల్రోయి ఎల్రోయి నన్ను చూసవే వందనమయ్యా, నన్ను చూసవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్, నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పూర్ణ మనస్సుతో పాడి ప్రార్థించుదాం.
ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన
ఆరాధన నీకే ఆరాధన.
ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన ఆరాధన.
ప్రేమించదం,
ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతుం ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతుం ఆసక్తితో.
ఆరాధింతుం, ప్రేమించెదం. యెహోవా రఫా, స్వస్థపరచావే, స్వస్థపరిచే దేవుడవు నీవే. నిన్ను స్వస్థపరిచే దేవుడును నేనే నీ వాగ్దానం చేసిన దేవా, ఆ వ్యాధి బాధలన్నిటినీ సమర్పిస్తూ ఉన్నా. మాలో ఉన్నటువంటి అస్వస్థతలను సమర్పిస్తున్నా. నీ గాయపడిన అమూల్యమైన హస్తముతో మాలో ఉన్నటువంటి వ్యాధులను యేసయ్యా తొలగించి స్వస్థపరచండి, ఉపశమనమును దయచేయమని మన వ్యాధి బాధలన్నిటినీ, శరీరంలో ఉన్నటువంటి ప్రతి వేదనను దేవుని సన్నిధిలో సమర్పించి స్వస్థత కోసం ప్రార్థిస్తూ పాడదాం.
యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచవే వందనమయ్యా.
యెహోవా రఫా,
యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచవే వందనమయ్యా. స్వస్థపరిచవే వందనమయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధింతు,
నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్.
భక్తితో.
ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన ఆరాధన.
హల్లెలూయా. మీకే హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా నా యేసయ్యా, హల్లెలూయా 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 నా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా.
స్తుతి ప్రార్థనలో ఏకీభవించి హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నా యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నా యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, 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 హల్లెలూయా,
నా యేసయ్యా హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, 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 ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. అభిషేకం, అభిషేకం, అభిషేకం. విడుదల, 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 విడుదల. హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడలారా, ఇదిగో దివ్య మందసములో వేంచేసి వచ్చిన ఆ దేవాది దేవుని మనం దర్శిస్తూ దేవుని వైపు చూచి ప్రభువును ప్రార్థించుదాం. కీర్తనతో ప్రార్థించుదాం. 125వ కీర్తన చెప్పి ఈ సమయంలో మనం ప్రార్థించుదాం. 125వ కీర్తన. ప్రభువును నమ్మువారు సీయోను కొండవలే నిశ్చలముగను శాశ్వతముగను నిలుతురు. కొండలు యెరూషలేమును చుట్టి ఉన్నట్లుగా ఇప్పుడును ఎప్పుడును ప్రభు తన ప్రజలను చుట్టి ఉండును.
దుష్టులు ధర్మాత్ముల నేలను పరిపాలింపజాలరు, పరిపాలింతురేని ధర్మాత్ములను దుష్టులగుదురు. ప్రభు రుజుమార్గవర్తనులను సజ్జనులను అయిన వారికి నీవు మేలు చేయుము, కానీ వక్ర మార్గమున పోవు కుటిల వర్తనులను దుష్టులతో కలిపివేయుము. ఇజ్రాయేలీయులకు శాంతి కలుగునుగాక. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, hallelujah, hallelujah.
ప్రియులారా, ఈ సమయంలో మనం సువిశేష పఠనాలను ధ్యానించుదాం. మత్తయి శుభవార్త 8వ అధ్యాయం వచనములు 5 నుండి 8 వరకు. మత్తయి శుభవార్త 8వ అధ్యాయము 5వ వచనం నుండి 8వ వచనం వరకు. యేసు కఫర్నాములో ప్రవేశించుచుండగా శతాధిపతి ఒకడు ఆయనను సమీపించి, ప్రభు, నా ఇంట సేవకుడొకడు పక్షవాతముతో విపరీతమైన బాధపడుచు మంచము పట్టి ఉన్నాడు అని తెలుపగా, నేను వచ్చి వానిని స్వస్థపరుతును అని యేసు ఆ శతాధిపతితో పలికెను. ఆ శతాధిపతి ఆయనతో, ప్రభు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. నీవు ఒక్క మాట పలికిన చాలును, నా సేవకుడు స్వస్థత పొందును. ఇది ప్రభు సువిశేషము.
క్రీస్తువా మీ స్తుతి కలుగునగాక.
క్రీస్తునాథుని యందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి ధ్యానాంశం విశ్వాసం. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
ప్రియులారా, హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖలో 11వ అధ్యాయం 6వ వాక్యములో దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా ఉన్నది. విశ్వాసరహితుడగు ఏ మానవుడును దేవుని సంతోషపెట్టలేడు. దేవుని చేరవచ్చు ప్రతి వ్యక్తి దేవుడు ఉన్నాడనియు తన కొరకై వెతుకు వారికి ఆయన ప్రతిఫలమిచ్చుననియు విశ్వసింపవలెను. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ప్రియులారా, విశ్వాసం అనగా అందులో రెండు అంశాలున్నాయి. ఒకటి, దేవుడు ఉన్నాడని మనం నమ్మాలి. చాలామంది చాలాసార్లు చెబుతూ ఉంటారు, పొరపాటున మాట్లాడుతూ ఉంటారు, దేవుడు లేడు, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ బాధలని అంటూ ఉంటారు. కానీ ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు ఉన్నాడు. బైబిల్ మనకు నేర్పించే ఒక సత్యం, ఆయన సర్వాంతర్యామి, అంతటా ఉన్నాడు, అన్నిటిలో ఉన్నాడు. కాబట్టి దేవుడు ఉన్నాడు. మన జీవితంలో కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా దేవుడు ఉన్నాడని దృఢమైన నమ్మకంతో జీవించాలి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే దేవుడు ఉన్నాడు. నాకు నన్ను దీవించే, నన్ను రక్షించే ఒక దేవుడు ఉన్నాడని మనం నమ్మాలి. రెండవది, ఆయన వెదకాలి. అందుకే యేసు ప్రభు మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 7వ వాక్యములో అన్నారు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి దొరకబడును, దొరికిన ప్రతివానికి ఆయన లభిస్తాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ఈ రెండు అంశాలను మన మనస్సులో మనం ధ్యానం చేసుకుంటూ గుర్తుపెట్టుకొని విశ్వాసముతో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కంటకాపల్లి డివైన్ ధ్యానాశ్రమంలో జరుగుతున్నటువంటి విజ్ఞాపన ప్రార్థనలో ఏకీభవించి విశ్వాసంతో అడుగుదాం, విశ్వాసంతో ప్రార్థన చేస్తాం. తప్పకుండా దేవుడు మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాలు ఇస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ఆన్లైన్లో వీక్షిస్తూ ప్రార్థిస్తూ ఉండగా ఈ విజ్ఞాపన ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్న ప్రతి ఒక్కరిని, విశ్వాసంతో ప్రార్థించే ప్రతి ఒక్కరిని దేవుడు దీవించునుగాక. ఆమేన్.
Amen.
Praise the Lord.
Praise the Lord.
ఈ సమయంలో మనం మన యొక్క విజ్ఞాపన ప్రార్థనలు సమర్పించుదాం. ముఖ్యముగా ఎంఎస్ఎస్ మనీ పంజాబ్ నుంచి విశాఖపట్నానికి బదిలీ అవ్వాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అంతోని జస్విన్ మరియు థామస్ జితిన్ దేవుడు వారికి మంచి జ్ఞానాన్ని ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పి మేరీ రత్నం వారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని దయచేయాలని ప్రార్థన చేద్దాం. బిబి వరప్రసాద్ గారికి మంచి గవర్నమెంట్ ఉద్యోగాన్ని ప్రసాదించాలని ఈ సమయంలో మనం ప్రార్థన చేద్దాం. అదేవిధముగా శబరి గారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అనోజ్కు మంచి వివాహ సంబంధాన్ని ఆ దేవాది దేవుడు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం.
వనితను దేవుని సేవలో వినియోగించుకోవాలని, అదేవిధంగా సంతాన ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. వారి యొక్క తండ్రి గారి కోసం, సోదరి సోదరులందరి కోసం ప్రార్థన చేస్తూ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని వేడుకుంటూ ప్రార్థన విన్నపాలు మరొకసారి మన యొక్క డివైన్ కంటకాపల్లి ధ్యానాశ్రమాన్ని సమర్పించి ప్రార్థన చేద్దాం. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పనిని, వసతి గృహ నిర్మాణం యేసయ్యా దీవించండి. పనిచేస్తున్నటువంటి విన్సెన్షన్ గురువులను ప్రభువా దీవించమని, సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ 3 సార్లు మంగళవార్త జపాన్ని చెప్పి ప్రార్థించుదాం. దేవవర ప్రసాదం చేత.
అదేవిధముగా పాలక పుష్పరాన్ని గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెడదాం. పొలమరశెట్టి బాలరాజ్ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, డివి రమణ కొరకై ప్రత్యేకంగా వారి కుటుంబం కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రసాద్ కుటుంబం కొరకై, స్వర్ణ రమణ మరి వారి ఉద్దేశాల నిమిత్తము, ఆరోగ్యము నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉన్నాము. రాగోలు స్వర్ణ మరి వారికి కుటుంబం నిమిత్తమై వారి ప్రత్యేక ఉద్దేశాల నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రకాష్ బ్రదర్ వారికి మంచి దీవెన దేవుడు దయచేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాము. రాజేష్ కుమార్ దేవరపల్లి ఆర్థిక ఇబ్బందులు తొలగాలని ఈ ఉద్దేశాలన్నింటి నిమిత్తమై దేవుని అడిగి ప్రార్థించుదాం.
3 మంగళవార్త జపాలు చెప్పి పరిశుద్ధ మరియ తల్లి ప్రార్థన ఆ దేవాది దేవునికి సమర్పించుదాం. దేవవర ప్రసాదం చేత నిండిన మరియు మా వందనము.
మరియు మా వందనము. ప్రభు వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియు మా వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియు మా వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్మైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
ఈ సమయంలో ఆన్లైన్లో వీక్షిస్తున్న వారందరినీ ప్రభు దీవించాలని ప్రార్థిస్తూ పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మహిమ కలుగునుగాక.
మనమందరం మోకరించి చేతులు జోడించి దివ్య సత్ప్రసాద ప్రభువును చూస్తూ, ప్రభువా ఈ రోజును మీకు సమర్పిస్తూ ఉన్నానయ్యా, ఆశీర్వాదకరంగా మార్చండి, దీవెనకరంగా మార్చండి. నాకు ప్రత్యేకమైన భద్రత ప్రభువా, నీ రెక్కల నీడలో నన్ను భద్రపరచండి. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి ప్రయాణం చేసినా ప్రభు నన్ను దీవించి క్షేమకరంగా నన్ను ఆశీర్వదించి ప్రభువా చేర్చమని ప్రార్థన చేద్దాం. ప్రార్థన విన్నపాలు కోరికలన్నిటినీ సమర్పించి దివ్య సప్రసాద ఆశీర్వాదాలు స్వీకరించుదాం.
నీకే నారాధన, నీకే నా స్తుతి ప్రార్థన, నీకే నారాధన, నీకే నా స్తుతి ప్రార్థన. నజరేయుడా నా యేసయ్యా.